రామ్నాథ్ గారు చెప్పిన పాయింట్ కన్సిడరేషన్లో తీసుకుంటే రెండు చోట్ల మూడు చోట్ల ఉంటే తప్పేంటి అని. ఇప్పుడు ఇలాంటి అవకతవకలు ప్రశ్నిస్తే ఢిల్లీలో ఒక కాంగ్రెస్ నాయకుడు ఆయనకు రెండు చోట్ల ఎందుకు ఓట్లు ఉన్నాయని ఎలక్షన్ కమిషన్ నోటీసులు పంపించింది. ఇచ్చింది ఎలక్షన్ కమిషనే కదా. ఇచ్చినప్పుడు అంత ఇర్రెస్పాన్సిబుల్ ఎలక్షన్ కమిషన్ నోటీసులు పంపించడం ఏంటనే మాట కూడా బయటకు వచ్చింది.
ఇక్కడ ఏం జరుగుతుందంటే కొన్ని చోట్ల ఉద్దేశపూర్వకంగా రెండు చోట్ల నమోదు చేసుకోవడం అనేది ఒక టైప్ ఉంటుంది. కొన్ని చోట్ల ఇప్పుడు నేనున్నాను, మా ఊరు వచ్చేసి వేరే నియోజకవర్గం, కమలాపురం నియోజకవర్గం. నాకు అప్పుడు వచ్చేసి అక్కడ ఉన్నది. తర్వాత నేను వచ్చేసి పులివెందుల నియోజకవర్గం వచ్చాను, అది నేను ఇక్కడ చేసుకున్నాను. అక్కడ వచ్చేసి ఇప్పుడు పోయింది అనుకోండి, ఒక దాదాపు ఐదు పదేళ్ళు వచ్చేసి అక్కడ ఉన్నది ఇక్కడ ఉన్నది, కానీ నేను అక్కడికి పోను, ఇక్కడే వేస్తాను. ఇప్పుడు వచ్చేసి అక్కడ తీసేశారు అనుకోండి, ఇట్లా కూడా జరిగే అవకాశం ఉంటుంది. జనరల్గా వచ్చేసి దీనికి ప్రజెంట్ టెక్నాలజీ ఉంది కాబట్టి అవన్నీ తీసేయడానికి అవకాశం ఉంటుంది అనుకుంటా. ప్రజెంట్ టెక్నాలజీలో ఆ తీసేసే అవకాశాలు ఉండొచ్చు అనుకుంటా, ఆ ప్రకారంగా పనిచేయచ్చు.
ఆధార్ సీడింగ్ జరిగింది కదా.
ఇక్కడ డెఫినెట్ గా ఓటర్ లిస్ట్ అనేది ఫుల్ ప్రూఫ్ కాదు. ఇప్పటికీ కూడా అనేక మంది అర్హులు మిస్ అయి ఉంటారు, అనర్హులు వచ్చేసి దాంట్లో ఉంటాయి. ఆ పేర్లు చాలా చేత ఇంటి పేరు సర్ సర్నేమ్ కానీ ఇంకోటి కానీ, తర్వాత స్త్రీకి పురుషుడు, పురుషుడు స్త్రీకి ఇవ్వడము, ఇవన్నీ ఇప్పుడు చూసినా కానీ ఏ పోలింగ్ స్టేషన్ చూసినా కానీ డెఫినెట్గా వచ్చేసి ఇవన్నీ మనం చేయొచ్చు. ఇవి దీనికి నేను వచ్చేసి ఏదో ఎలక్షన్ కమిషన్ దురుద్దేశపూర్వకంగా ఢిల్లీలో ఉండే ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది, మా ఊర్లో ఉండే ఓటర్లు చేరినాడు లేదని నేను చూసుకోవాలి, మా పార్టీ చూసుకోవాలి, ఇక్కడ బిఎల్ఓస్, ఇక్కడ అధికారులు. ఫైనల్ గా వచ్చేసి స్టేట్ లెవెల్లో ఎలక్షన్ ఆఫీసర్ ఉంటాడు, జిల్లా కలెక్టర్ ఉంటాడు, రెవెన్యూ ఆఫీసర్ ఉంటారు, బిఎల్ఓస్ ఉంటారు, పార్టీలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనం చూసుకోవాలి తప్పనిచ్చేసి అది ఏదో నరేంద్ర మోడీ ఆ సిఈసి కుమ్మక్క ఇక్కడ చేసేది ఏం కాదు కదా. వేంపల్లి మా ఊర్లో ఏం జరిగినా మేము చేయాలి ఇక్కడ వచ్చేసి. కాబట్టి ఆ కోణంలో ఫైనల్ గా అన్ని చేసినా కానీ ఫైనల్ గా పోలింగ్ ఏజెంట్ ఉంటాడు కదా, ఇవన్నీ దాటుకొని వచ్చామనుకోండి, ఫైనల్ గా బూత్ పోలింగ్ ఏజెంట్ ఉంటే దేనికోసం, దీనికోసమే కదా. దొంగ బోటు వచ్చేసి ఇతను వచ్చేసి ఆ ఊరు ఏదైనా కాదంటే వాడు చెప్పినట్టు పల్లెల్లో ఈజీగా గుర్తించవచ్చు. టౌన్లలో కొంచెం ఇబ్బంది, కానీ పల్లెల్లో వచ్చేసి ఒక్క ఓటు వచ్చేసి వాడు యాడ్ చేసుకున్నా కానీ ఆడ పోలింగ్ ఏజెంట్ కరెక్ట్ గా ఉంటే మనకి తెలుస్తుంది వచ్చేసి అతను మా ఊరోడు కాదు అతనికి చెప్పే. అర్బన్ ఏరియాస్ లో కొంత దొంగ ఓట్లు వేసే అవకాశాలు ఉంటాయి. ఆ ఒక్కొక్కడే వచ్చేసి ఆ పది సార్లు పన్నెండు సార్లు ఓటు వేసే సందర్భాలు కూడా అర్బన్ ఏరియాస్ లో ఉంటాయి. రూరల్ ఏరియాస్ లో మాత్రం ఏమి ఉండవు. కాబట్టి ఫైనల్ గా ఇప్పటికి కూడా ఓటర్ లిస్టు ఫుల్ ప్రూఫ్ కాదు. అయినప్పటికీ ఫైనల్ గా వచ్చేసి పోలింగ్ ఏజెంట్ is main. వచ్చేసి పోలింగ్ ఏజెంట్ గట్టోడు ఉంటే ఆడ ముందు ఏజెంట్ ఉండాలా, వాడు గట్టోడు ఉండాలా, ఉంటే గన ఇవన్నీ నివారించవచ్చు. ఆడంగా శక్తి లేనప్పుడు ఇంకా మన చూస్తున్నాం కదా, ఒక పది మంది ఉంటారు, వాళ్ళే సైక్లింగ్ చేస్తూ ఉంటారు. మొత్తం ఆడ తొమ్మిది వందల ఓట్లు ఉంటే ఒక పది మంది ఇరవై మంది వాళ్ళే వచ్చేసి సైక్లింగ్ చేసుకుంటారు. ఇది స్పష్టంగా తెలుస్తా ఉంది వచ్చేసి అనేక చోట్ల. ఇప్పుడు మన ఇటీవల పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక, అది ఓపెన్ ఫ్యాక్ట్ వచ్చేసి ఒక ఇరవై మంది ముప్పై మంది వాళ్ళు మొత్తం సైక్లింగ్ చేసుకుంటూ పోతున్నారు వచ్చేసి మిగతా. కాబట్టి ఆడ పోలింగ్ ఏజెంట్ కట్టిన చోట ఇవన్నీ ఏం కావు, లేని చోట దీని వలన జరుగుతూ ఉంటాయి.
Right
ఇంకా దాన్ని ఆ ఎవరికి అవకాశం ఉండి ఎవరి అప్పర్ హ్యాండ్ ఉంటే వాడు చేసుకుంటాడు.
right
Congress upper hand ఉంటే కాంగ్రెస్ చేసుకుంటాడు, టీడీపీ అప్పర్ హ్యాండ్ టీడీపీ, ఎవరు అప్పర్ హ్యాండ్ ఉంటే వాడు చేసుకుంటూ ఉంటారు.
right Srisail Reddy గారు, ఇప్పుడు ప్లీజ్ కంక్లూడ్. అంటే జూబ్లీ హిల్స్ కనుక చూస్తే లాస్ట్ మినిట్లో బీఆర్ఎస్ హ్యాస్ గివెన్ అప్ అనే ఒక ఇండికేషన్ వచ్చింది, నిజమేనా?
No, I don't think so అండి. యాక్చువల్ గా ఇక్కడ మొత్తం అంటే నిన్న కాంగ్రెస్ పార్టీ ఒక ఎమ్మెల్యే మీద, ఇద్దరు ఎమ్మెల్సీల మీద ఎలక్షన్ కమిషన్ కేసు బుక్ చేసింది. ఎందుకంటే వాళ్ళు స్థానికేతరులు ఇక్కడ ఉన్నారని ఎమ్మెల్యేని బీర్ల ఐలయ్య యాదవ్ ఆయన ఆయన విప్ కూడా, సో వాళ్ళ మీద కేసు బుక్ చేసిందంటే ఆ తీవ్రత ఎంతో అర్థమైతా ఉన్నది. సో కాంగ్రెస్ పార్టీ అంటే జూబ్లీహిల్స్ వరకు మీరు అడిగారు కాబట్టి జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ పార్టీ చాలా అంటే ఓటమి భయంతో విచ్చల విడిగా అధికార దుర్వినియోగం కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ లో చేసిందండి. దాంట్లో ఇంకో రెండో మాటలేదు. ఇది ఇది బీఆర్ఎస్ కి ఫేవర్ గా నేను మాట్లాడడం కాదు, వాస్తవం వాస్తవం జరిగింది అట్లా. సో కాబట్టి ఈ ఓటు ఓటు చోరీ, తర్వాత ఒక ఇంట్లో నలభై ఓట్లు ఉండడం లాంటివి ఖచ్చితంగా జరిగినాయి. తర్వాత పల్లెల్లో పట్టణాల్లో రెండు చోట్ల ఓట్లు ఉండడం, నేనైతే you see Vasudevan గారు, there is either right or wrong, there is no in between path. ఒకటే ఓటు ఉండాలి ఒక వ్యక్తికి, అంతే, యాజ్ సింపుల్ యాజ్ that. దాంట్లో రెండు ఉంటే తప్పుందా అంటే రెండు ఉండొచ్చు అంటే ఇరవై ఉండొచ్చు కదా మరి. So where do you draw the line? So basically ఈ దొంగ ఓట్లు అనేది కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నది. తర్వాత అరాచకాలు ఆగడాలు చాలా చేసింది జూబ్లీ హిల్స్ లో. కానీ అంటే ఈ ఎగ్జిట్ పోల్స్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనొచ్చు, ఎగ్జిట్ పోల్స్ ప్రకారం మేమే గెలుస్తున్నాం అని తెలంగాణ కాంగ్రెస్ అనొచ్చు, ఎగ్జిట్ పోల్స్ బోగస్ అని బీహార్ కాంగ్రెస్ అనొచ్చు. ఎవరికి అనుకూలంగా వాళ్ళు మాట్లాడుకుంటారు. Will see on fourteenth. కానీ ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ఓట్ల షేరు చాలా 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 ఆ గ్యాప్ చాలా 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 తక్కువ ఉంది. రెండు మూడు శాతం కంటే ఎక్కువ గ్యాప్ ఉండే అవకాశం లేదు. అది ఏం జరుగుతుంది అనేది మనం ఫోర్టీన్త్ నాడు చూస్తాం. కానీ బట్ బేసికలీ ఏదైతే నేను మొదట్లో చెప్పినట్టుగా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఒకటే విధానం ఉండాలా. ఓట్ చోరీ గురించి రాహుల్ గాంధీ మాటలు ఎందుకు నమ్మలేదంటే జూబ్లీహిల్స్ లో తెలంగాణలో అదే జరుగుతోంది కదా, ఎమ్మెల్యేలని చోరీ చేస్తున్నారు, ఓటర్లని చోరీ చేస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి శాంక్టిటీ పోయింది, ఈ రోజు రెండు రాష్ట్రాలకు పరిమితమైంది. సో ఒకటే విధానం లేకపోతే జాతీయ పార్టీ ఎట్లా అవుతుంది అనేది ఒక ప్రధానమైన ప్రజలందరూ ఆలోచించాల్సిన అంశము వాసుదేవన్ గారు.
రైట్, thank you Srisail Reddy గారు, అలాగే పెద్దిరెడ్డి రవికిరణ్ గారు, తులసిరెడ్డి గారు అండ్ రామ్నాథ్ గారు, అందరికీ ధన్యవాదాలు. సో చూసాం కదా, దేశవ్యాప్తంగా వచ్చిన ఐదారు ప్రముఖ సర్వేలు, ఇన్ఫ్యాక్ట్ ఈరోజు సాయంత్రం రావాల్సి ఉంది, దానికోసం అందరూ చూస్తూ ఉన్నారు. రామ్నాథ్ గారు చెప్పినట్టు క్రెడిబిలిటీ ఎక్కువ ఉన్న ఎగ్జిట్ పోల్కి సంబంధించిన వివరాలు అందులో వెల్లడవుతాయి. ఎనీహౌ నితీష్ కుమార్కి ఆయనకున్న రకరకాల